హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Silks. So ఈ రోజు నేను ఒక అందమైన కలెక్షన్ చూపించేస్తున్నాను. న్యూ అరైవల్స్ అయితే వచ్చేసాయి. 1 మినిట్ కూడా లేట్ చేయొద్దు అస్సలు. ప్రతి కలెక్షన్ ని చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. బట్ దానికంటే ముందు నేను కట్టుకున్న ఈ శారీ మీకు ఎలా అనిపిస్తోంది? నాకైతే చూడడం కంటే కట్టుకుంటేనే చాలా బాగుందండి. ఇది మనకి వామ్ సిల్క్ కలెక్షన్ లో అయితే అవైలబుల్ గా ఉంది. దీంట్లో అసలు ఎన్ని రకాల కలెక్షన్, ఎన్ని రకాల కలర్స్, డిజైన్స్ ఉన్నాయంటే అవన్నీ కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పేసాను, ఒకసారి అయితే చెక్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. సో వామ్ సిల్క్ కలెక్షన్ లో అయితే ఫస్ట్ కలెక్షన్ చూసేస్తున్నాము. నేను కట్టుకున్న సారీ వామ్ సిల్క్ అని చెప్పాను కదండి. చూడండి, ఈ డిజైన్ అయితే వేరే వచ్చింది. అండ్ అలానే ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ కూడా వేరే ఉంది. ఇలానే వామ్ సిల్క్ లో రకరకాల డిజైన్స్ ఉన్నాయి. మీరు చూడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేటు, వెంటనే మన సంధ్యా సిల్క్స్ కి వచ్చేసేయండి. సో ఒకసారి చూసినట్లయితే శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ లో ఉంది. అండ్ అలానే టాప్ లోను బాటమ్ లోను చూసారా, బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది కదా. Parrot green and black colour అయితే చాలా చాలా బాగుంది కాంబినేషన్. కడ్డీ బార్డర్ వచ్చింది స్టార్టింగ్ లో అయితే, జెరీ వచ్చేసింది కంప్లీట్ ఆల్ ఓవర్ జెరీతో శారీ ఇలా డిజైన్ చేసేసాడు. సో బాటమ్ లో చూసుకున్నట్లయితే ఆ బోర్డర్ అయితే జస్ట్ జెరీ బోర్డర్ తోటి బిగ్ బోర్డర్ ఇచ్చేసాడు, చాలా అందంగా ఉంది. అండ్ ఒకసారి పళ్ళు చూసుకుందాం. పళ్ళు చూసారా, జెరీ పళ్ళు అంటే రిచ్ పళ్ళులా ఉంది, చాలా అందంగా ఉంది. సో దీంట్లో ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. సేమ్ పళ్ళు మనకి ఏదైతే డిజైన్ ఇచ్చాడో జెరీతో అదే డిజైన్ లో అయితే బ్లౌజ్ ఇచ్చేసాడు. ఓకే, సో చాలా అందంగా ఉంది కదా. కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిందా? ఇంకెందుకు లేటు, తీసుకోవాలి అనుకుంటే ఒకసారి దీంట్లో కలర్స్ కూడా చూసి అప్పుడు ఆర్డర్ ని ప్లేస్ చేయండి. చూసారా, రెడ్ కలర్ అండ్ అలానే గ్రీన్ కలర్ ఒకటి వచ్చేసినాయి కలర్స్ అయితే. సో గ్రీన్ అండ్ అలానే మెరూన్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి wow, sky blue and pink colour, colour combinations చాలా బాగుంది కదా. సో అలానే పర్పుల్ కలర్ అండ్ అలానే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చేసింది. సో లాస్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండ్ అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ దీంట్లో మనకి ఏంటంటే కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చేసి ఉంటే ఈ ఓవరాల్ సెట్ మీరు తీసుకోవాలి అనుకుంటే, ఎందుకంటే సింగిల్ సారీ అయితే ఇవ్వడం కుదరదు, మీకు నచ్చినా సరే మీ అందరికీ తెలిసిన విషయమే, మనది హోల్సేలర్ కాబట్టి ఆల్ ఓవర్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీకు నచ్చేసి ఉంటే ఆన్లైన్ లో కూడా మీరు తీసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసేసేయండి. సో చందేరి కలెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూసారా, లక్స్ గ్రీన్ కలర్ అండ్ అలానే థిక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉండే ఈ అందమైన సిల్వర్ వీవింగ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. సో చూడండి, ఫ్లవర్ డిజైన్స్ అయితే different different multi colour flower designs వచ్చేసాయి. శారీ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది చూసారా. ఈ శారీస్ అయితే ఎంత సేల్ అవుతున్నాయంటే నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించానండి, అవన్నీ కూడా సేల్ అయిపోయినాయి. సో మన దగ్గర ఉండే కలెక్షన్ ఏదైనా సరే వెంటనే సేల్ అయిపోతుంది 4 to 5 days వరకే. సో అందుకే మీరు త్వరపడి తీసుకోండి. ఓకే, సో పళ్ళు చూసేస్తున్నాము. పళ్ళు అయితే కంప్లీట్ సిల్వర్ వీవింగ్ తోటే వచ్చేసింది, గ్రీన్ కలర్ లో, డార్క్ గ్రీన్ కలర్, చాలా బాగుంది. సో దీంట్లో ఒకసారి బ్లౌజ్ చూపిస్తా. మనకు తెలిసిన విషయం ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుంది కదా. సో బ్లౌజ్ కూడా మనకేంటంటే జస్ట్ ఇట్లా అంటే ఆర్గాన్జా మిక్సింగ్ లాగా వచ్చింది చూసారా. సింపుల్ గా ఉండే చిన్న చిన్న సిల్వర్ బుటాతో అయితే డిజైన్ వచ్చేసింది. ఇంత అందమైన కలెక్షన్ లో కలర్స్ ఏమై ఉంటాయని మీకు అనిపిస్తుందా? నేను చూపిస్తాను. ప్రతి కలర్ కూడా శారీకి ఒక డిజైన్ ఉంటుంది చూసారా. ఇదే కలర్ లో ఇదే డిజైన్ లో మీకు ఇంకోటి కావాలంటే దొరకదండి, ఎందుకంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్క డిజైన్ వచ్చేస్తుంది చూసారా. Light colour with thick colour combination ఎంతో బాగుంది కదా. నేను ఓల్డ్ వీడియోలో కూడా అంటే ఇప్పుడు నేను చూపిస్తుంది, మళ్ళీ మీరు కావాలనుకుంటే ఈ లోపు అయిపోతుంది అనమాట. ఒకసారి చూసారా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయంటే చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. మీరు ఇది కావాలి అని అనుకుంటే ఒకసారి మన Sandhya Silks కి అయితే విచ్చేసేసేయండి. సో ఆల్ ఓవర్ 5 వచ్చేసింది అనమాట సెట్ కి. మీరు కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి అయితే కాల్ చేసేసేయండి. సో సెమీ టెసర్ కలెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ ప్రింట్ తో వచ్చేసింది చూసారా. Colour combination plain purple colour వచ్చింది. బోర్డర్ చూడండి, కడ్డీ బోర్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది జరీ తోటి. అండ్ అలానే బాటమ్ లో గ్యాప్ బోర్డర్ లాగా వచ్చి మిడిల్ లో డిజైన్ వచ్చింది, చాలా అందంగా ఉంది కదా, హైలైటెడ్ గా ఉంది, అంటే హడావిడి లేకుండా చాలా నీట్ గా ఉందన్నమాట. మనం పళ్ళు చూస్తున్నాం ఇప్పుడు, అంటే పళ్ళులో కూడా పైథానిక్ డిజైన్ లాగా ఒక టైప్ ఆఫ్ ప్రింటింగ్ డిజైన్ ఇచ్చేసాడు, చాలా అందంగా ఇచ్చేసాడు. సో బ్లౌజ్ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇంత అందమైన కలెక్షన్ లో ఒకసారి కలర్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాము. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తానండి. కలర్స్ కూడా అన్ని థిక్ కలర్ అలాంగ్ విత్ ఈ బిస్కెట్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చాయి చూసారా. సేమ్ అంటే as it is same design వచ్చింది, సేమ్ మోడల్ వచ్చింది, కలర్ కాంబినేషన్స్ మాత్రం డిఫరెంట్ వచ్చేసింది చూసారా. టసల్స్ తో పాటు వచ్చేసింది. సెమీ టసర్ కలెక్షన్ లో వచ్చేసే ఈ అందమైన శారీ కలెక్షన్ మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే దీంట్లోనే రకరకాల డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే ఒకసారి మన Sandhya Silks కి అయితే విచ్చేసేసేయండి. మహంకాళి టెంపుల్ దగ్గర టొబాకో బజార్ సికింద్రాబాద్ లో ఉంటుంది మన Sandhya Silks. అడ్రస్ తెలిసింది కదా, డిస్క్రిప్షన్ లో కూడా పెట్టేశాము. తెలియని వాళ్ళు ఒకసారి గూగుల్లో Sandhya Silks అని కొట్టేస్తే డైరెక్ట్ గా మన షాప్ కి వచ్చేయచ్చు అనమాట. చాలా మందికి తెలియదు. ఓకే, సో ఇది ఈ రోజు మన అందమైన సెమీ ఫ్యాన్సీ కలెక్షన్ వీడియో. అంటే నేను కట్టుకున్న ఈ అందమైన శారీ కూడా మీరు చూడాలి అంటే మీకు కావాలి అనుకుంటే దీంట్లో ఆల్ కలెక్షన్స్ ప్రతిదీ కూడా నేను డిజైన్ తో సహా చూపించేశాను. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసేసేయండి. సో ఇది ఈ రోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. నమస్తే.